అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం సంబంధించి గుడ్ న్యూస్ వచ్చిందండి. సెకండ్ లిస్ట్ అయితే విడుదల చేశారు. అట్ the same time డబ్బులు పన్నోళ్ళకి కూడా వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. అలాగే చాలామందికి జమ చేయబడతాయి అంటున్నారు కదా, వాళ్ళకి ఎప్పుడు పడతాయి అన్ని వివరాలు వీడియోలో చెప్తాను. కొంచెం ఓపిక చేసుకుని వీడియోని 2-3 నిమిషాలు ఉంటుంది, దయచేసి చూడండి. చూడండి, ఇక్కడ నేను గూగుల్లోకి వచ్చాను. ఇక్కడ NBM application status ఉన్నది, దాన్ని క్లిక్ చేశాను. చూడండి, NBM application status మనకి ఇక్కడ NBM application Andhra Pradesh అని ఉంది, దీన్ని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా రావడం జరిగింది. స్కీమ్ నేమ్ వచ్చేసి మనం తల్లికి వందనం, ఇయర్ వచ్చేసి 2025. అలాగే ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి, నేను ఎంటర్ చేస్తాను. అలాగే క్యాప్చా అక్కడ ఉంది, అది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక మనకు ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఓటీపీ ఎంటర్ చేశాను, ఇది స్క్రీన్ షాట్ తీసుకున్నాను. చూడండి, మనకి డాక్టర్ బిఆర్ కోనార అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎలాగైనా ఉండటం జరిగింది. ఇక్కడ ఎలిజిబుల్ వచ్చింది, ఇక్కడ డేట్ ఇది ఉంది, ఇక్కడ ఎలిజిబుల్ ఉంది. ఓకే, మీకు ఇక్కడ పేమెంట్ స్టేటస్ చూసేటప్పటికి చూడండి సక్సెస్ అని వచ్చింది. ఈ అకౌంట్ నెంబర్కి వేయడం జరిగింది. అలాగే కొంతమందికి వేరే అకౌంట్లో కూడా డబ్బులు పడటం జరిగింది. ఈ విషయంలో కూడా అదే అయింది. ఇప్పుడు ఎవరైతే ఈ తల్లి ఉందో, ఈమె పేరు పుష్పలత అనమాట. ఈ పిల్లకి ఏమైందంటే, ఈ అమ్మాయికి వీళ్ళిద్దరు పిల్లల డబ్బులు వేరే అకౌంట్లో పడిపోయినాయి. సో ఇందాక కూడా ఉయ్యాలవాడ జిల్లాలో కూడా ఇలాగే వీళ్ళ అకౌంట్లో కాకుండా వేరే వాళ్ళ అకౌంట్లో పడితే వారికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ న్యూస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఉయ్యాలవాడలో మహిళ ఔదార్యం, సాత్విక్ గౌతమ్ వేరువేరు తల్లిదండ్రుల పిల్లలైతే వారికి సంబంధించినటువంటి తల్లికి వందనం డబ్బులు చూడండి 26,000 సాత్విక్ తల్లి ఖాతాలో అయితే పడటం అయితే జరిగింది. పొరపాటున తనకు వచ్చాయనే డబ్బులు నిజాయితీగా ఎవరైతే శ్రీనివాసరెడ్డి సమక్షంలో, హెచ్ఎం సమక్షంలో గౌతమ్ తల్లి పావనికి అయితే అందజేయడం జరిగింది. అంటే ఒకళ్ళ అకౌంట్కి సంబంధించి ఇంకొకళ్ళ అకౌంట్లో డబ్బులు పడటం అయితే జరిగింది. ఒకసారి మీరు పాస్ చేసి కావాలంటే చదువుకోండి. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ జమ చేయబడతాయి అని అన్నారు. ఆల్రెడీ జమ చేయబడ్డాయి. కొంతమందికి ఏమో వేరే అకౌంట్లకి అయితే వెళ్ళిపోతున్నాయి. సో ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే మనకి ఇలా జమ చేయబడుతున్నాయి అన్న వరకు మరలా ఒకసారి గ్రీవియన్స్ తీసుకుని గ్రీవియన్స్లో మీకు ఏదైతే ఈ యొక్క ప్రాబ్లం ఉందో దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది. గ్రీవియన్స్ లింక్ నేను ఎందులో ఇచ్చానంటే చూపిస్తాను చూడండి మీకు. ఇది మన వాట్సాప్ ఛానల్ లింక్ అనమాట. ఇది డిస్క్రిప్షన్లో ఇచ్చాను నేను. మీరు డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేస్తే నేరుగా ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే ఇక్కడ ఉందో లింక్ NBM అనేది, దీన్ని క్లిక్ చేస్తే మీరు ఏదైతే కంప్లైంట్ రేజ్ చేశారో అది ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. చూడండి, గ్రీవియన్స్ స్టేటస్ అని ఉంది. మీరు ఇప్పుడు వరకు ఏదైనా ఇచ్చారో అంటే ఆధార్ కార్డు బట్టి లేదా గ్రీవియన్స్ ఐడి బట్టి కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. గ్రీవియన్స్ ఐడి అని కొట్టు, ఈ ఆధార్ కార్డు అని కొట్టామనుకోండి, ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎవరైతే ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తారో వారి డీటెయిల్స్ రావడం జరుగుతుంది, ఎంటర్ చేయమని చెప్తుంది. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, చాలామందికి అయితే డబ్బులు పడుతున్నాయి, వెబ్సైట్ అప్డేట్ చేశారు.
సో వెబ్సైట్ అప్డేట్ చేశారు, మీరు చెక్ చేసుకోండి. మీకు అన్ని లింకులు కూడా ఇచ్చాను. ఈ గ్రీవియన్స్ లింకు, NBM link మన వాట్సాప్ ఛానల్లో ఉంటుంది. సో సెకండ్ లిస్ట్ మనకి విడుదలైతే చేయబోతున్నారు. గ్రీవియన్స్ ఉన్న వాళ్ళు అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చి మీకు డబ్బులు రాలేని వాళ్ళు ఇక్కడ చెక్ చేసుకోండి. మీరు సచివాలయం కూడా వెళ్ళవసరం లేదు, ఇక్కడ చెక్ చేసేసుకోవచ్చు. మీకు 30 తేదీన మామూలుగా ప్రింట్ తీసి బయట ఆడటం జరుగుతుంది. అలాగే కొంతమందికి అకౌంట్లో పడి ఇంకొకరి దాంట్లో లేదా పాత అకౌంట్లో పడి కొత్త అకౌంట్లో మార్చుకోవాలనుకుంటే మీరు మరలా NPCI link అనేది ఒకసారి మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి, ఇంకా పడుతూనే ఉంటాయి. జూలై 5వ తేదీ వరకు పడుతూనే ఉంటాయి. 10th క్లాస్లో జాయిన్ అయ్యే వాళ్ళు, ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యే వాళ్ళు వాళ్ళకు కూడా డబ్బులు పడతాయి. సో నేను ఏదైనా చెప్పడం మర్చిపోయి ఉంటే ఇంట్రడక్షన్లో మీరు మరలా నాకు ఏదైనా కింద కమెంట్ చేస్తే నేను మీకు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.